హాయ్ అండి అందరికీ. ఇది ఏంటని చూస్తున్నారా? పాలకూర పెసరపప్పు. ఈరోజు వీడియోలో పాలకూర పెసరపప్పు కర్రీ అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఇది మన గార్డెన్లో పండిన పాలకూర హార్వెస్ట్ దగ్గర నుంచి పెసరపప్పు కర్రీ తయారు చేసే వరకు వీడియో అయితే చూపిస్తాను. Anyway, welcome back my channel Mars garden world. First time నా ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. మనము ఇప్పుడు పాలకూరనైతే పెసరపప్పు కర్రీని అయితే తయారు చేసుకోవడం చూద్దాము. ముందుగా మన గార్డెన్లో పాలకూర హార్వెస్ట్ అయితే చేద్దాము. ఈ పాలకూర నేను చక్కగా ఈ టబ్లో వేయటం మీకు చూపించానండి. ఇది బెజ్జాలు పెట్టుకునే దగ్గర నుంచి పాలకూరని మొలకలు వేసి పెరిగే వరకు చూపించాను. ఆ ఆ వీడియో కావాలంటే మన ఛానల్లోనే Mars garden world ఛానల్లో ఉంది, చూడండి. ఇప్పుడు పాలకూరని అయితే హార్వెస్ట్ చేసేసుకున్నాము. మనకి పాలకూర ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. పాలకూరలో vitamin A, vitamin K, vitamin C అయితే మనకు ఉన్నాయి. పాలకూరలో ఫైబర్ అనేది చాలా ఉంటుంది, వాటర్ కంటెంట్ కూడా ఉంటుంది, సాల్ట్ కూడా ఉంటుంది. ఇది మన ఆరోగ్యానికి చాలా మంచిది. పెసరపప్పులో కూడా చాలా విటమిన్స్ ఉంటాయి. పెసరపప్పు మనం ఒక గ్లాస్ పప్పు అయితే, చిన్న గ్లాస్ పప్పు అయితే తీసుకొని ఒక పావు గంట ముందు ఇలాగా నీళ్లు పోసుకొని నానబెట్టుకుని పక్కన పెట్టుకున్నాం అనమాట. ఈలోపు మనము పెసరపప్పు నానేలోపు చక్కగా ఈ పాలకూరను అయితే కట్ చేసుకోవటము, చక్కగా క్లీన్ చేయటం చూపిస్తాను. ముందుగా మనము పాలకూరని ముక్కలు కోసి వాటర్లో వేసి కడగకూడదు. ఇలాగా చక్కగా వాటర్లో కడిగేసుకున్న తర్వాత కట్ చేసుకుంటే దానిలో ఉన్న విటమిన్స్ పోకుండా ఉంటాయి. అందులోకి ఇది మన గార్డెన్లో పండించిన పాలకూర కాబట్టి నేను ఎటువంటి పెస్టిసైడ్స్ వేయను. బయట నుంచి తెచ్చుకున్న పాలకూర అయితే మీరు చాలా జాగ్రత్తగా క్లీన్ చేసుకుని కట్ చేసుకోండి. బాగా నీట్గా ఉప్పు వేసి నీళ్ళల్లో కడుక్కోండి, సరిపోతుంది. అప్పుడు కెమికల్స్ వేస్తారు కాబట్టి ఇలా పాలకూరని కట్ చేసేసుకొని చక్క సన్నగా తరిగేసుకున్నాం అన్నమాట. సన్నగా తరిగిన పక్కన పెట్టుకొని ఒక మీడియం సైజు ఆనియన్ కూడా సన్నగా తరుక్కొని పక్కన పెట్టుకొని ఒక స్పైసీకి తగ్గట్టు, దీనిలో కారం అయితే యూజ్ చేయమండి, ఓన్లీ ఎండుమిర్చి పచ్చిమిర్చితో మనకి స్పైసీ వస్తుంది. పచ్చిమిర్చి మూడు నాలుగు చక్కగా కట్ చేసుకున్నాము. తర్వాత స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. ఒక రెండు మూడు ఎండుమిర్చి వేసుకున్నాము. తర్వాత వెల్లుల్లిపాయి ఆవాలు కూడా వేసుకున్నాము. ఒక పావు స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూన్ జీలకర్ర వేసుకుని తర్వాత ఒక చిన్న స్పూను శనగపప్పు, ఒక చిన్న స్పూను మినపప్పు కూడా వేసుకున్నామండి. ఇలా వేసుకుని ఒకసారి ఫ్రై అయ్యే వరకు కలిపేసుకోవాలి. నూనెలో ఫ్రై అయిపోతుంది. ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్ అది కూడా వేసుకొని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర ఉంది కదా, అది కూడా వేసేసుకున్నాము. దీనిలో వాటర్ కంటెంట్ చాలా ఉంటుంది. ఒకసారి కలుపుకుంటే మనం పాలకూర వేసుకుని, పాలకూర అనేది ఎంతైనా వేసుకోవచ్చు. పెసరపప్పు ఒక చిన్న గ్లాస్ అయితే వేసుకున్నాను, ఒక కట్టు ఉంటుందన్నమాట ఇది. ఈ పెసరపప్పును కూడా యాడ్ చేసుకున్నాం అనమాట. మనకి పెసరపప్పులో కూడా చాలా విటమిన్స్ ఉంటాయి. పెసరపప్పు ఆరోగ్యానికి చాలా మంచిది. దీనిలో ప్రోటీన్, విటమిన్ బి బాగా ఉంటుంది. ఇది మన ఆరోగ్యానికి చాలా మంచిది. బీపీ, షుగర్ ఉన్న వాళ్ళకి ఈ పెసరపప్పు పాలకూర చాలా కూడా చాలా వరకు కంట్రోల్ అయితే చేస్తుంది. రుచికి సరిపడా సాల్ట్ వేసుకున్నాము, పసుపు వేసుకున్నాము, ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకున్నాము. పాలకూరలో సాల్ట్ అనేది ఉంటుందండి, చూసుకొని వేసుకుంటే సరిపోతుంది. వేసుకున్న తర్వాత ఈ రెండు కలిపి వాటర్ ఉంటుంది కదా, మగ్గిపోతుంది అనమాట. మూత పెట్టి ఒక ఐదు పది నిమిషాల పాటు పెసరపప్పు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఉడకలేదు అనుకోండి, ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత ఒక నిమిషం పాటు మగ్గబెట్టేసుకుని తీసేసుకున్నారంటే మనకి పాలకూర పెసరపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇది హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి, బాలింతలకు కూడా చాలా వరకు ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ పాలకూర పెసరపప్పు కర్రీని ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో ఫీడ్బ్యాక్ అయితే ఇవ్వండి. మన Mars garden world ఛానల్లో చాలా వీడియోస్ అయితే పెడుతున్నానండి. నాకు మీకు ఎలాంటి కర్రీస్ కావాలో ఏంటనేది ఫీడ్బ్యాక్ ఇచ్చారనుకోండి, నేను అలాంటి కర్రీస్ని మీకు తయారు చేసి చూపిస్తాను. గార్డెన్ గురించి కూడా మీకు చిన్న చిన్న టిప్స్ అయితే ఇస్తున్నాను. Thank you for watching.